JLTV7 news కి స్వాగతం. Secunderabad కంటోన్మెంట్ చరిత్రలో కన్నీవిని ఎరగని రీతిలో జరిగిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమాలు మిన్నంటాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాలకు కంటోన్మెంట్ ప్రాంతం ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాష్ట్ర అధికారులు, కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి కంటోన్మెంట్పై ప్రత్యేక శ్రద్ధతో నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులైనా కేటాయించడానికి సిద్ధంగా ఉన్నారని, ప్రజా సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రజలతో మమేకమైన వివరించారు. అయితే ఈ సందర్భంగా ప్రజా సమస్యల్ని రికార్డు చేసుకుని ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుని త్వరితగతిన పరిష్కరించడానికి కూడా కృషి చేస్తామని వివరించారు. ఇదిలా ఉండగా కంటోన్మెంట్ వాణిలో పాల్గొన్న ప్రజలు తాగునీటి సరఫరా, అంతర్గత రోడ్లు, వీధి దీపాలు, శానిటేషన్ తదితర సమస్యలపై కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలైన ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, 200 యూనిట్ల లోపల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పథకాలకు అర్హులైన వారు ఈ రోజు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఇంతవరకు దేనికి నోచుకోలేదని కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, సీనియర్ కాంగ్రెస్ నేత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, కంటోన్మెంట్లో ఉన్న 8 వార్డుల కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. కంటోన్మెంట్ చరిత్రలో ఎన్నడూ జరగని ఇలాంటి కార్యక్రమాలు నేటి ఈ కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని కాంగ్రెస్ వర్గాల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు కంటోన్మెంట్ వాణి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారి మధుకర్ నాయక్ గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ స్టేట్ అఫీషియల్స్కి మరియు కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్కి అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పుడు హిస్టరీలో ఇలాంటి ప్రోగ్రాం జరగలే. ఇలాంటి ప్రోగ్రాం చేయాలని నేను ఆలోచించినా కూడా వాళ్ళు సహకరించకుంటే అయ్యేది కాదు. వారు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతోమంది ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా వాళ్ళ సమస్యల మీద వారికి ఏమేమి సమస్యలు ఉందో అందరూ వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం అయింది. అవన్నీ రికార్డ్ చేసుకోవడం అవుతుంది. చాలామంది రిజిస్ట్రేషన్ కౌంటర్స్ కూడా చూశారు. రిజిస్ట్రేషన్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, కంటోన్మెంట్ బోర్డుకి పోటీ చేయాలనుకున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంసీకి ఆస్పిరెంట్స్ ఉన్నారో, వారందరూ కూడా పాల్గొని వారు కూడా దీనికి ఇన్ఛార్జ్గా తీసుకొని, వారు ఏ వాడికి వాళ్ళు ఇన్ఛార్జ్గా తీసుకొని సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా వాళ్ళ బస్తీ నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు పరిష్కరిస్తారు. ఈ రికార్డ్ అయిన దాంట్లో మీకు కూడా తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డులో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయి, ఏదైతే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలంటే అజెండాలో పెట్టాల్సి వస్తుంది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో దాంట్లో అత్యధిక శాతం ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లు ద్వారా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అజెండాలు అవన్నీ పెట్టేసి పాస్ అయ్యి రిజల్యూషన్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అది. జనరల్గా ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అనేది లేకుంటే నిరంతరంగా సమస్యలు ఉంటాయి, నిరంతరం అందరూ చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, ఇవి జరుగుతుంటాయి. అట్లా కాకుండా కంప్లీట్గా ప్రజలకు మెరుగైన సేవ అందించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలి. ప్రజలు సమస్యలు చెప్పాలన్నా కూడా ఎక్కడికి పోవాలని అర్థం కాదు, ఏ ఆఫీసర్ను కలవాలని అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరు ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చినందుకు కన్ఫ్యూషన్ లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మా వాళ్ళందరూ గైడ్ చేసుకుంటూ ఏ ఆఫీసర్స్కి స్టేట్ అయితే స్టేట్ ఇష్యూ, బోర్డు అయితే బోర్డు ఇష్యూ, దాంట్లో ఎవరు సంబంధిత అధికారులను కల్పించి ప్రతిదీ రికార్డు చేసుకొని మ్యాక్సిమం ఏది ఏమైనా కానీ ఈ కంటోన్మెంట్ వాణిలా వచ్చిన వారిదైతే 100కు 100% సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇది ఈరోజు సెప్టెంబర్ 10 నాడు బోయిన్పల్లి వార్డు 1లో పెట్టాము, అక్టోబర్ 10 నాడు వార్డు 2లో పెడతాం, నవంబర్ 10 నాడు బొలారంలో వార్డు 8లో పెడతాం. అట్లా కంటిన్యూషన్గా వాళ్ళ వారికి దగ్గర ఉన్న సమస్యలు వార్డులు కావచ్చు, కంటోన్మెంట్ వ్యాప్తంగా అందరు రావచ్చు, అందరు సమస్యలు చెప్పుకోవచ్చు. సమస్యలు ఇక్కడ చెప్పుకున్న వాళ్ళంతా 99% సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలన్నా కూడా నిధులు కూడా అవసరము. మన అదృష్టం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మన కంటోన్మెంట్ మీద ప్రత్యేక దృష్టి సారించి వారు నిధులు కేటాయిస్తారు కాబట్టి ఇంకా స్పెషల్ బడ్జెట్ కూడా తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించగలుగుతాం కాబట్టి ఆ ఒక నమ్మకం భరోసాతోటి ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రాం పెడతాప్పుడు కూడా చాలామంది అడిగారు, అనేక మంది సమస్యలు తీసుకొస్తారు కదా, నిధులు సరిపోవు కదా, పాస్ కాదు కదా అని ఇబ్బందులు చెప్తారు. ఏదేమైనా కానీ నన్ను నమ్మి నన్ను ఓటేసి ఆశీర్వదించారు కాబట్టి ఈ కంటోన్మెంట్ ప్రజలకు మంచి సేవ అందించాలని సేవకుడుగా ఒక చిన్న ప్రయత్నం.
అన్న, ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు వచ్చినాయి? మేజర్గా వచ్చిన సమస్యలు ఏంటి మీ వార్డు 1 నుంచి?
వార్డు 1 నుంచి ఇప్పుడు కొంతమందికి పార్కుల జిమ్స్ కావాలంటారు, కొంతమంది కమ్యూనిటీ హాల్స్ కావాలంటారు, కొంతమంది డ్రింకింగ్ వాటర్ లైన్ పాతది ఉంది, ఆ థిక్నెస్ తక్కువ ఉంది, మాకు సప్లై తక్కువ అవుతుంది అంటారు, కొంతమంది రోడ్లు, కొంతమంది సేవరేజ్ లైన్స్, అంటే అన్ని రకాల. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులు గత ప్రభుత్వం ఇయ్యలే కాబట్టి చాలామందికి అప్పుడు రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇంప్లిమెంటేషన్ అయినాక డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నప్పుడు చాలామందికి ఒక నమ్మకం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు వస్తుందని. రేషన్ కార్డులు అప్లికేషన్కి చాలామంది వచ్చారు, వాళ్ళ రేషన్ కార్డు అప్లికేషన్స్ తీసుకున్నాం. ఇక్కడనే రెవెన్యూ డిపార్ట్మెంట్, సివిల్ సప్లై వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోఆర్డినేషన్లో అన్ని పనులు పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చే విధంగా చూస్తాము. అదే కాకుండా అప్పుడు ప్రజాపాలన కింద 200 యూనిట్లు కావచ్చు, 500 సిలిండర్ కావచ్చు, కొంతమందికి రాలేదు. అది కూడా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే అది కూడా స్పెషల్గా శాంక్షన్ చేయించి వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటారు.
కంటోన్మెంట్ నుంచి వచ్చి వారి సమస్యలు తెలపడం జరిగింది, వాళ్ళ అవసరం తెలపడం జరిగింది, అవన్నీ రికార్డ్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య పరిష్కరిస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన కంటోన్మెంట్ బోర్డు CEO గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంతవరకు హిస్టరీలో ఏనాడు కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయలే. నేను ఈ రోజు ఏర్పాటు చేయగలుగుతున్నామంటే CEO గారు వస్తా అని వారి అఫీషియల్స్ అందరూ ఇక్కడికి కూర్చోబెడతా అంటేనే ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేయగలిగాం. వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారితో పాటు స్టేట్ అఫీషియల్స్ లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళు, లా అండ్ ఆర్డర్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు అందరూ వచ్చినందుకు వారికి కూడా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను. ఈ రోజు ఎస్సీబీ నుంచి వారు మన స్టేట్ నుంచి స్టేట్ ఆఫీసర్స్ రావడం, ఇక్కడ అనేక మంది అనేక సంవత్సరాల నుంచి అనేక రోజుల నుంచి ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వారందరూ ఇక్కడ చెప్పుకోగలిగారు. అవన్నీ రికార్డ్ అయినాయి. కాబట్టి ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎవ్వరు కూడా ఇక్కడ వచ్చి ఏదైనా ఇష్యూస్ చెప్తే, వాళ్ళ అవసరాలు చెప్తే కంప్లీట్ గా ఇది రికార్డ్ అవుతుంది, ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. మామూలుగా అయితే కంటోన్మెంట్ వాణి కార్యక్రమం కాకుంటే నా వద్ద కూడా మా క్యాంప్ ఆఫీస్కి వస్తారు, జిహెచ్ఎంసీకి పోతారు, అదే మాదిరిగా వివిధ ఆఫీసులైనా స్టేట్ గవర్నమెంట్ కి వెళ్తారు, కంటోన్మెంట్ బోర్డు కూడా వెళ్తారు. రికార్డింగ్ ఉండదు, రికార్డ్ చేయరు, వారు వస్తారు, వాళ్ళు చెప్పుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఇక్కడైతే ఈ ప్రోగ్రామ్ లో ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది. సమస్యలు పరిష్కరించాలని ఒక కాన్ఫిడెంట్ గా ఎన్నో సంవత్సరాల నుంచి కన్ఫ్యూషన్, ఎక్కడికి వెళ్ళాలి, ఈ కోఆర్డినేషన్ లేక ఇబ్బంది అయింది కాబట్టి అలాంటిది ఏమీ లేకుండా పర్ఫెక్ట్ గా మా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే వారు ఎంతో నమ్మకంతో నాకు ఓటేసి ఆశీర్వదించి వారికి సేవ చేసే అవకాశం కల్పించారు కాబట్టి ఒక సేవకుడుగా ఈ యొక్క కంటోన్మెంట్ వాణి ఈ నెలనే కాదు ప్రతి నెల 11 నుంచి 2 గంటలకు ఉంటుంది, వాళ్ళ వారిగా ఉంటుంది. అందరూ వారి సమస్యలు తెలుపొచ్చు, వీలైనంత వారి సమస్యలు పరిష్కరిస్తాం. ఒకటి ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, కంటోన్మెంట్ బోర్డులో ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమం చేపట్టాలైనా కూడా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో ఎజెండాలో పెట్టాలి. ఎజెండాలో పాస్ అయితేనే ఆ పని అమల్లోకి వస్తుంది. ఈ వాణిలో కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎవరెవరైతే వచ్చారో అది ఖచ్చితంగా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ ఎజెండాలో వస్తుంది, అది పాస్ అవుతుంది. పాస్ అయిన తర్వాత ఇంప్లిమెంట్ కూడా అవుతుంది. దీనికి బోర్డు నిధులు కావచ్చు, ఎమ్మెల్యే నిధులు కావచ్చు, స్టేట్ స్పెషల్ ఫండ్స్ కావచ్చు, వివిధ శాఖల నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఒక బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయాలంటే ఇలాంటి కార్యక్రమం చాలా అవసరం కాబట్టి ఏర్పాటు చేయగలిగినాం. దీనికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ దగ్గరుండి జంపన్న ప్రతాపన్న గారు, బద్రి యాదవ్ గారు, సంకి రవీందర్ గారు, సదానంద్ గారు, మధుకర్ అన్న గారు, మిగతా పెద్ద పెద్దలు ఎవరెవరైతే సహకరించారో వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమస్యలని కూడా ఏ వాడిది ఆ వాడికి డివైడ్ చేస్తున్నాం కాబట్టి వారు కూడా బాధ్యత తీసుకుంటారు. పుట్టిగానే ఏది లీడర్ కాలేరు కాబట్టి ఇలాంటి ఎలక్షన్లలో గెలవడం ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువ సమస్యలు పరిష్కారం అవసరం.